మారుతి బెలినో జెటా 2020 model, petrol version vehicle. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. వెహికల్ ఒక డ్రైవన్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది. 82,000 డ్రైవన్ మాత్రమే. Total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,90,000, 5,95,000 చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు. మారుతి బెలినో జెటా 2020 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 68,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6 లక్షలుగా చెప్తున్నారు. 6 లాక్స్ చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, రెండు వెహికల్స్కి వచ్చు. రెనాల్ట్ ట్రైబర్ RXZ 2022 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 36,000 మాత్రమే. 36,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,90,000గా చెప్తున్నారు. 5,90,000 చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి సెవెన్ సీటర్ వెహికల్ అంటే వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్, వెహికల్స్కి వచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా 2017 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 78,000 డ్రైవన్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,30,000గా చెప్తున్నారు. 6,30,000 చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 2016లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 1,23,000 తిరిగింది. 1,23,000 driven, total showroom track vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి 5,40,000గా చెప్తున్నారు. 5,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి ఎర్టిగా ZDI 2013 model, diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,02,000 తిరిగింది. 1,02,000 driven. Vehicle యొక్క ధర వచ్చేసి 5,30,000గా చెప్తున్నారు. 5,30,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle.